breaking న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఆదివారం నాడు వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుందో మీకు పూర్తి వివరాలతో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో ఆదివారం చూసుకున్నట్లయితే మనకి ఏపీ తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే వర్షాలు అయితే ఎక్కడ వచ్చే పరిస్థితి అయితే లేదు. సో రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన ఎండలు అయితే కాస్తూ ఉంటాయన్నమాట. సో ఆదివారం కూడా. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మాత్రం మహారాష్ట్ర బార్డర్ మహారాష్ట్ర బార్డర్లో మాత్రం చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అది కూడా మహారాష్ట్ర బార్డర్ ఎక్కడైతే ఉందో మనకి నార్త్లో ఉందన్నమాట. నార్త్ తెలంగాణలోని ఆ వార్ల వెంట అయితే చిరుజల్లు పడి ఆకాశం మేఘావృతం ఉంటుంది. మిగిలిన ప్రాంతాలు అక్కడ కూడా మిగిలిన రాష్ట్రం అంతా కూడా ఎండలు అయితే కాస్తాయన్నమాట. ఇక మిగిలిన జిల్లాలో మధ్య భారతదేశంలో మనకి మధ్యప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఇలా జార్ఖండ్లో కావచ్చు, ఈ ప్రాంతాల్లో అయితే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి వెదర్ రిపోర్ట్ అయితే ఆదివారం సంబంధించి అయితే ఉండబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఇలాగ ప్రతిరోజు అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.